శరణమయ్యప్ప.
మీరు ayyappadeekshaకి సంబంధించి కొన్ని విషయాలు చెప్పారు. అయితే వేషధారణ ఎన్నో రంగులు ఉన్నాయి ప్రపంచంలో, 1.25 లక్ష రంగులు ఉన్నాయి. కానీ ఎందుకు ayyappaకి సంబంధించి నలుపునే ఎంచుకోవటం జరిగింది? నల్లబొట్టునే ఎందుకు ధరించాలి? ఎందుకు ఈ వేషధారణే ayyappa ఎందుకు ఎంచుకోవడం జరిగింది చెప్పండి.
ఇది ఒక మంచి ప్రశ్న. నలుపు ఎరుపు తెలుపు కావి వస్త్రము ధరించి అయ్యా నీ ఉండే హృదయములో సంచలమే లేదు. స్వామివారు నలుపు చాలా ఇష్టం. ఆయన ధరించే వస్త్రం చూడండి, ఎప్పుడైనా చూస్తారంటే నీల వస్త్రధారిగా ఉంటారు. ఎప్పుడు స్వామి కూడా నీల వస్త్రధారియే శరణం ayyappa ఆయన పాటలోనే ఉంటుంది. నిత్య బ్రహ్మచారి, ఈ యొక్క జన్మలోనే ఆయన బ్రహ్మచారి. ఆయనకి 17 జన్మల్లోనూ ఆయన పూర్ణ పుష్కల ప్రభా శ్రీమదరా శ్రీవర్ణి దేవీరులతో ఉన్నారు. ఈ యొక్క భూలోకంలో మాత్రమే ఆయన బ్రహ్మచారిగా ఉన్నారు. ఆయనకి పూజ చేసే పూజారులందరూ వైట్ వస్త్రం ధరిస్తూ ఉంటారు, కాషాయ వస్త్రం ధరిస్తుంటారు కొంతమంది. సుబ్రహ్మణ్య స్వామి, ఈయన యొక్క అన్న సుబ్రహ్మణ్య స్వామి వారి యొక్క వస్త్రం. ఇలా ఈ వస్త్రం ఆ వస్త్రం ధరించామని కాదు, శుద్ధంగా ఉండాలి. మరి నలుపుకి ఎందుకు ఇంత ప్రాధాన్యత ఉంది అని అంటే it's universal colour. ఈ నలుపు ధరించడం వల్ల శని ప్రీతి అవుతుందని స్వామివారు చెప్పున్నారు. ఎవరికి కూడా శనిబాధా విమోచన స్తోత్రం లేదు. ఈ అయ్యప్ప స్వామి వారికి మాత్రం శనిబాధా విమోచన స్తోత్రం ఉంది. ఎలా అంటే శని భగవానుడికి ఏం కావాలి? ఒక అందమైనటువంటి వాడిని కురిపిగా మార్చడం, ఒక వాడు మంచి విలాసాలతో ఉన్నవాడిని సామాన్యుడిగా చేయడం, అదే కదా అతని టార్గెట్. ఇక్కడ మనం తెలియకుండానే అయ్యప్ప స్వామి దీక్ష తీసుకోగానే రంగులు వేసుకున్న వాళ్ళందరూ మాల వేసుకోగానే ఏముందో వాళ్ళకి గడ్డం తెల్లిపోతుంది, ఆ రంగులు అవుట్ అయిపోతుంది. చెప్పులు మంచి బ్రహ్మాండమైనటువంటి చెప్పులు వేసుకున్నాడు, కాళ్ళకి చెప్పులు లేకుండా కళ్ళు ముళ్ళు కాళ్ళకు మెత్తని పెట్టుకున్నాడు. హంసధూళికా పల్పంలో పడుకునేవాడు కూడా నేల మీద పడుకుంటున్నాడు. పంచభక్ష పరమాణాలు విందు వినోదాలతో తినేవాడిని ఏకభుక్తం తినిపించేస్తాడు. సుఖ సంతోషాలతో ఉండేవాడు ఏమయ్యాడు? బ్రహ్మచర్యం ఉంటున్నాడు. ఎక్కడ పడితే అక్కడ నడిపిస్తున్నాడు. ఇంతకంటే శనికి ఏం కావాలి? అందుకే నేను చెప్పేసా, శని బాధ వినాశాయ ఘోర సంతాపహారిణే కనకాలయ వాసాయ భూతనాదాయతే నమః. అంటే భూతనాథుడు అనమాట ఈయన. ఈ భూతనాథుడికి శని ప్రీతి, ఈ యొక్క వస్త్రం ధరించడం వల్ల, నలుపు ధరించడం వల్ల శని ప్రీతి అనేది కలిగి శని భగవానుడు అనుకున్నాడు, ఆహా నేనే ఇబ్బంది పెట్టాలనుకున్నా, వాడే స్వయం ఇబ్బంది పడుతున్నాడు కదా, వీడితో నాకేం పని, అందులో వీడు నా యొక్క శాస్తావారిని పూజిస్తున్నాడు కాబట్టి ఇంకా నేను వీడి దగ్గరికి కూడా రాను, వీడి వంశం దగ్గరికి కూడా రానని చెప్పి శని భగవానుడు అనుగ్రహిస్తున్నాడట. అందుకే నలుపు వేసుకున్నాం. మళ్ళీ.